నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu శీర్షిక ద్వారా ఈరోజు మీకు యాపిల్తో హల్వా చేసి చూపిస్తాను. ఈ యాపిల్ ఇప్పుడు ఈ సీజన్లో యాపిల్స్ బాగా వస్తాయి. బాగా గుజ్జు మంచి పండిపోయిన యాపిల్స్ కనుక 2 కనుక తీసుకొని వాటిని శుభ్రంగా చెక్కు తీసేసుకొని తురిమేసుకోండి. తురుముకుంటే ఇప్పుడు మీరు ఒక గిన్నె, ఈ గిన్నెతో 3 వంతులకి మనకి యాపిల్ గుజ్జు వచ్చింది. ఎప్పుడైతే ఇదే కాదు, మీరు తీసుకున్నటువంటి ఏ మెజర్మెంట్కైనా మీరు ఆ యాపిల్ దానికి ఒక పావు వంతు తగ్గించి పంచదార తీసుకోండి. ఇది ముప్పావు వంతు గుజ్జు వచ్చింది, అందుకే నేను హాఫ్ తీసుకున్నాను. అదే మీరు నిండా తీసుకున్నారనుకోండి యాపిల్ గుజ్జు, మీరు తీసుకున్నటువంటి గిన్నెకి కానీ లేకపోతే దేనికైనా, అప్పుడు మీరు 3/4 ఇది 3 వంతులు షుగర్ వేసుకోండి. అప్పుడు అంటే యాపిల్ ఎలా కొంచెం తీయగా ఉంటుంది కానీ మనం షుగర్ కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది, మరి ఓవర్ స్వీట్నెస్ లేకుండా ఉంటుంది. దాంట్లోకి వెరీ సింపుల్, చాలా ఇంగ్రీడియంట్స్ తక్కువ, దీనికి చాలా తొందరగా కూడా అయిపోతుంది. జీడిపప్పు, బాదం పప్పు, కొంచెంగా యాలక్కాయల పొడి, కొద్దిగా నూనె, ఒక టేబుల్ స్పూన్స్ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, నెయ్యి కానీ లేకపోతే మీకు అందుబాటులో ఉన్నది ఏదైనా కానీ వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, బాగుంటుంది. దాంట్లో కొంచెము ఎల్లో కలర్ ఫుడ్ కలర్ తీసుకుందాం, అంతే, అంతకుమించి ఏం లేదు. ముందుగా నేను ఈ ఆయిల్లో నెయ్యిలో మనం జీడిపప్పు ఈ పప్పు వేయించుకుందాము. ఆల్మోస్ట్ ఈ నెయ్యి మీకు హల్వా తయారయ్యేదాకా పూర్తిగా సరిపోతుంది. అంత లేకపోతే చిట్ట చివరిలో కొంచెంగా వేసుకుందాం మనం. ముందుగా మనం జీడిపప్పు వేయించుకుందాం. అన్నీ కూడా మీరు ముక్కలు చేసుకోండి, జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ ఉంటే పిస్తా కూడా వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. మొత్తం డ్రై ఫ్రూట్స్ ఏదైనా కూడా బాగానే ఉంటాయి, ఎన్ని వేసుకుందాం. పిస్తా కానీ కిస్మిస్ కానీ వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. నేను ఓన్లీ జీడిపప్పును బాదం పప్పు మాత్రమే తీసుకుంటున్నాను. ఈ జీడిపప్పు కొంచెం వేగిన తర్వాత మనం బాదం పప్పు కూడా ఇందులో యాడ్ చేద్దాం. ఎందుకంటే జీడిపప్పు కంటే బాదం తొందరగా వేగిపోతుంది, అందుకని ఒకటేమో బాగా వేగుతుంది, ఒకటేమో మాడిపోయినట్టు అయిపోతుంది. అందుకని ఒక నిమిషం ఆగిన తర్వాత అప్పుడు బాదం వేసుకుందాం మనం. బాదం వేసాను. ఇది వేసిన తర్వాత, ఇవి వేగిన తర్వాత ఇవి మనం వేరే బౌల్లోకి మనం తీసేసుకొని అదే నూనె నెయ్యిలో మనము యాపిల్ గుజ్జు వేసుకుందాం. ఆ యాపిల్ గుజ్జు కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించిన తర్వాత దానికి ఇప్పుడు మనం షుగర్ యాడ్ చేసుకోవడం, మిగిలిన కలర్ యాడ్ చేసుకోవడం, తయారు చేసుకోవడం చేసి చూపిస్తాను. ముందుగా ఇవి పప్పులు ఒక నిమిషంలో వేగిపోతాయి, తీసేద్దాం.
ఇది చాలా సింపుల్గా అయిపోయేటటువంటి స్వీటు. సో యాపిల్స్ అనేది ఈ సీజన్లో బాగా ఎక్కువ వచ్చినప్పటికీ మిగిలిన సీజన్లో కూడా త్రూ అవుట్ the year వచ్చేటువంటి ఫ్రూట్ యాపిల్. ఒకప్పుడు అలా ఉండేది కదా, కానీ ఇప్పుడు ఓవరాల్గా ఎక్కడ చూసినా అన్ని ఫ్రూట్స్ దొరుకుతున్నాయి. అందులో యాపిల్ స్పెసిఫిక్గా సంవత్సరం అంతా వస్తూనే ఉంటుంది. మీరు ఎప్పుడు కావాలన్నా తీసుకొచ్చి చేసుకోవచ్చు. అంటే మనం ఈ రవ్వలు హల్వాలు ఇవన్నీ చేసుకోవడం కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనుకుంటే మనం ఇలా కొన్ని కొన్ని ఫ్రూట్స్తో కూడా మనం ఇప్పుడు హల్వాలు తయారు చేసుకున్నాం. అలాగే వెజిటబుల్స్ ఫ్రూట్స్ అన్ని అలాగే మనం యాపిల్తో కూడా చేసుకున్నాం. ఆ నెయ్యిలోకి మనం ఈ యాపిల్ గుజ్జు తయారు చేసినటువంటి గ్రేట్ చేసినటువంటి గుజ్జుని మనం వేసేసుకున్నాం. ఒక్క నిమిషం పచ్చివాసన పోయేదాకా నెయ్యిలోనే వేయిస్తే హల్వాలన్నీ ఏదైనా కూడా ఆల్మోస్ట్ ఒకటిగానే ఉంటుంది ప్రిపరేషన్ అంతాను. అందుకని చేసుకోవడం కూడా చాలా ఈజీ, తొందరగా అయిపోతుంది. ఎవరన్నా గెస్టులు వస్తున్నారని చూస్తే గబగబా ఒక 10 నిమిషాల్లో చేసేసి పెట్టుకోవచ్చు. ఇది చాలా తొందరగా అయిపోతుంది. అంటే ఈ 10 నిమిషాలు మిగిలిన హల్వాలు అవ్వవా అనొచ్చు. సేమియా హల్వా కానీ రవ్వతో బొంబాయి రవ్వ హల్వా కానీ అవుతాయి. కానీ ఇది మామూలుగా ఏంటి హల్వా కొంచెం డిఫరెంట్గా ఉందని ఎవరన్నా అడిగి బాగుందని తెలుసుకోవాలని క్యూరియాసిటీ వాళ్ళ వచ్చినప్పుడు ఇలా డిఫరెంట్గా కొంచెం వెరైటీగా చేసుకుంటే మనం ఎప్పుడు స్టీరియో టైప్గా ఒకటే మాదిరి పదార్థాలు గెస్ట్లకు పెట్టకుండా బాగుంటుంది. ఒక 2 నిమిషాలు వేగితే చాలు దీనికి పచ్చివాసన పోతుంది. దాంట్లో మనం ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకుందాం. ఇదిగోండి, 3/4 గిన్నెడు యాపిల్ గుజ్జు అయితే హాఫ్ గిన్నెతో మనం షుగర్ తీసుకుందాం. అంతకుమించి ఎక్కువగా వేయకండి, మరి పిచ్చి తీపిగా ఉంటుంది. ఓవర్ స్వీట్నెస్ అంటారు, అలా తయారవుతాయి. అందుకని అంత మటుకు తీసుకుంటే చాలు. దీనికి పాకం అది ఏం అక్కర్లేదు. మనకి బాగా దగ్గర పడుతుంటే మనం యాపిల్ని మనం హల్వా కింద తయారు చేసుకోవచ్చు. దీన్ని మనం ఒకవేళ బర్ఫీల్లాగా ఏదైనా చేసుకోవాలనుకుంటే ఇంకా చాలాసేపు మనం కనుక చేస్తే హల్వా దాటిపోయిన పాకం ఎక్కువగా వస్తే అది మనం ప్లేట్లో వేసుకొని ముక్కలు కోసుకొని తినచ్చు. కానీ జనరల్గా ఇది బర్ఫీ కంటే కూడా హల్వా లాగా చేసుకొని బౌల్స్లో పెట్టుకొని స్పూన్తో తీసుకొని తింటేనే బాగుంటుంది. భోజనాలప్పుడు మనం కంచంలో వడ్డించడానికైనా ఇది బాగుంటుంది. అందుకని మనం హల్వా లాగా చేసుకోవడానికి ప్రిఫరెన్స్ ఇద్దాము. దీంట్లోకి మనం ఎల్లో కలర్ యాడ్ చేసుకుందాం, లెమన్ ఎల్లో. జనరల్గా హల్వా కలర్ అనమాట ఎల్లో అనేది మనం ఎక్కువగా వాడతాం, ఆ కలరే వేస్తున్నాం దీనికి.
ఇదిగోండి, హల్వా దగ్గరకు వచ్చేసింది. చూసారు కదా, ఇందులో నెయ్యి పైకి తేలిపోయింది. మనం వేసిన 1-2 టేబుల్ స్పూన్స్ నెయ్యి పైకి వచ్చేసింది. హల్వా అంతా బాగా దగ్గరకు వచ్చేసింది. ఈ పాడంగా మనం కనుక ఉంటే మనం ఒక నిమిషంలో తీసేసుకోవచ్చు. ఇదిగోండి, యాలక్కాయల పొడి వేస్తున్నాను నేను. మనం మీ దగ్గర కనుక ఒకవేళ యాపిల్ ఎసెన్స్ కనుక ఉంటే మీరు యాపిల్ ఎసెన్స్ వేసుకోండి. ఒక 6-7 చుక్కలు యాపిల్ ఎసెన్స్ వేసుకుంటే ఆ యాపిల్ ఫ్లేవర్ బాగా వస్తుంది. అలాంటప్పుడు మీరు యాలక్కాయల పొడి వేసుకోకండి. ఈ యాలకుల పొడి ఆ యాపిల్ ఎసెన్స్ని ఫ్లేవర్ని డామినేట్ చేస్తుంది. అందుకని అప్పుడు మీరు ఎసెన్స్ వేసినా కూడా అది ఆ టేస్ట్ రాదనమాట. సో అందుకని మీరు యాపిల్ ఎసెన్స్ వేసుకుంటే యాలక్కాయ పొడి వేసుకోవద్దు, యాలక్కాయ పొడి వేసుకుంటే యాపిల్ ఎసెన్స్ వద్దు. నా దగ్గర యాపిల్ ఎసెన్స్ లేదు, అందుకే నేను యాలక్కాయల పొడి వేసుకుంటున్నాను. మీరు కూడా అది చూసుకొని వేసుకోండి. ఇది నెయ్యి చూసారు కదా, బాగా దగ్గరకు వచ్చేసింది. ఇది మనం ఇంక తీసుకోవచ్చు కొంతసేపట్లో. ఇదిగో డ్రై ఫ్రూట్స్ అన్ని వేసేస్తున్నాను నేను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. చక్కగా నెయ్యి అన్ని పైకి తేలిపోయి డ్రై ఫ్రూట్స్తో హల్వా చూడడానికి చాలా బాగుంది. అందుకని తింటే ఇంకా బాగుంటుంది మీరు. సో దీన్ని మనం దింపేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. అయితే మనకి బర్ఫీ తయారవుతుంది. అంటే గట్టిగా అయిపోయి మనం ముక్కలు కోసుకోవచ్చు అనమాట. కానీ బర్ఫీ కంటే మనం యాపిల్ హల్వా ఇలా విడిగా తింటేనే హల్వా లాగా తింటేనే బాగుంటుంది. సో మనం స్టవ్ కట్టేసేద్దాం. స్టవ్ కట్టేసేసి దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఎందుకంటే యాపిల్తో తయారైనటువంటి హల్వా ఇది. ఎన్ని హల్వాలు చేసినా ఏదో ఇంకొక కొత్త వెరైటీ హల్వా మనం చేస్తూనే ఉంటాం. అలాగే మీకు ఇది ఒక వెరైటీగా చూద్దాం అన్న ఉద్దేశంతో నేను చేశాను. కనుక మీరు కూడా దీన్ని చాలా సింపుల్గా అయిపోయేటువంటిది, ఇంగ్రీడియంట్స్ పెద్ద ఉండవు, టైం కూడా చాలా తక్కువలో తయారైపోతుంది. అందుకని మీరు కూడా దీన్ని తయారు చేసుకొని హ్యాపీగా మీకు మీ ఇంట్లో వాళ్ళకి తినిపించండి. ఉంటాను మరి.